ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ త్రిపురాయై పరాభట్టారికాయై నమః. అందరికీ నమస్కారం అండి. పోయిన క్లాస్లో నేను మీకు త్రిపుర రహస్యంలో జనక అష్టావక్ర సంవాదం అనే అద్భుతమైన అధ్యాయం గురించి చెబుతున్నాను. అందులో ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. జనకుడు అష్టావక్ర మహర్షికి ఈ విషయాన్ని చెబుతున్నాడు. ఏ విషయాన్ని? ఓ మహర్షి, నీ స్ఫురణకు ఏ ఏ విషయాలైతే తెలియబడుతున్నాయో వాటిని దృశ్యాలు అంటారు లేదా భాష్యములు అంటారు అని ఈ విషయాన్ని చెబుతున్నాడు. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. మన స్ఫురణకు ఏ ఏ విషయాలైతే తెలియబడుతున్నాయో అవన్నీ కూడా దృశ్యాలే. మన ఇల్లు, వాకిలి, ఆస్తిపాస్తులు, భార్య, పిల్లలు, స్నేహితులు, బంధువులు, వీళ్ళందరూ కూడా దృశ్యాలే. ఎందుకంటే వీళ్ళందరూ కూడా మన స్ఫురణకు లేదా మన కాన్షియస్నెస్కు తెలియబడుతున్నారు. స్ఫురణ అంటే ఏమిటో కాదు, కాన్షియస్నెస్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీళ్ళందరూ కూడా మన స్ఫురణకు తెలియబడుతున్నారు. అంతేకాదు, ప్రపంచంలో మనకు కనిపించే రకరకాల రూపాల దగ్గర నుండి మనందరి శరీరాలు, మన మనస్సు, మన మనస్సులో కదిలే ఆలోచనలు, మన ఇంద్రియాలు, సుఖదుఖాలు, ఇవన్నీ కూడా దృశ్యాలే. ఎందుకంటే ఇవన్నీ కూడా మన స్ఫురణకు తెలియబడుతున్నాయి. చూడండి, ఈ విధంగా చూస్తే మన శరీరం మొదలుకొని మన మనస్సు, బుద్ధి, అహంకారము, బయట కనిపించే ఈ ప్రపంచము మొత్తం ఇదంతా కూడా మన స్ఫురణకు ఒక దృశ్యమే. ఇదంతా కూడా ఒక దృశ్యమే. మరి ఈ దృశ్యాలేవి కూడా నీ స్వరూపము కాదు ఓ మహర్షి అని చెబుతున్నాడు. ఇది అసలైన పాయింట్, బాగా వినండి. ఇప్పుడు ఇవన్నీ కూడా దృశ్యాలే. మొత్తము ఈ ప్రపంచమంతా మన శరీరాలతో కలుపుకొని ఈ ప్రపంచమంతా కూడా ఒక పెద్ద దృశ్యం. మరి ఈ దృశ్యాలేవి కూడా నీ స్వరూపము కాదు, నీ అసలైన రూపము కాదు ఓ మహర్షి అని చెబుతున్నాడు. ఎందుకంటే ఈ దృశ్యాలనేవి ఎప్పుడూ మారుతూ ఉంటాయి, వస్తూ పోతూ ఉంటాయి. కానీ మన అసలైన రూపం మాత్రము, అంటే మన స్ఫురణ మాత్రము అది వచ్చేది కాదు, పోయేది కాదు. అంటే అది పుట్టేది కాదు, చచ్చేది కాదు. కానీ ఈ దృశ్యాలు మాత్రం పుడుతూ ఉంటాయి, చస్తూ ఉంటాయి, ఎప్పుడూ మారుతూ ఉంటాయి. కాబట్టి ఇలా ఎప్పుడూ మారుతూ ఉండే పుట్టి చచ్చే ఈ దృశ్యాలు నీ స్వరూపము కాదు ఓ మహర్షి. మరి నీ స్వరూపం ఏమిటయ్యా అంటే అహం స్ఫురణ, నేను ఉన్నాను అనే స్ఫురణే, సచ్చిత్ ఆనందమయమైన స్ఫురణే మన అసలైన రూపము. కాబట్టి నీ స్వరూపాన్ని ఇలా బాగా తెలుసుకోవాలంటే ఈ విధంగా విచారణ చెయ్యి ఓ మహర్షి. అంతేకాదు, నేను శరీరాన్ని కాదు, మనస్సును కాదు, ఇంద్రియాలను కాదు, చివరికి నేను ప్రాణాన్ని కూడా కాదు అనే నిశ్చయ జ్ఞానాన్ని కలిగించుకో, ఒక బలమైన సంకల్పాన్ని చేసుకో అని చెప్తున్నాడు. ఎందుకు? ఎందుకంటే ఈ శరీరం అనేది కూడా తెలియబడుతుంది, మన స్ఫురణకు తెలియబడుతుంది. ఇది నా శరీరం అని తెలియబడుతుంది. అలాగే ఇది నా కాలు, ఇది నా చెయ్యి అని తెలియబడుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృశ్యాలే. మన శరీరము, శరీరంలో ఉండే ఇంద్రియాలు దృశ్యాలే. అలాగే మన మనస్సు కూడా తెలియబడుతుంది. నా మనస్సు బాగాలేదని తెలియబడుతుంది. అలాగే మనస్సులో కదిలే ఆలోచనలు తెలియబడుతున్నాయి. చివరికి మన మనస్సులో కలిగే సుఖ దుఃఖాలు కూడా మన స్ఫురణకు తెలియబడుతున్నాయి. కాబట్టి మన శరీరం మొదలుకొని మనస్సు, ఇంద్రియాలు, ప్రాణము ఇవన్నీ కూడా మన మనకు దృశ్యాలు. కాబట్టి అవేవి నేను కాదు. శరీరము, మనస్సు, ప్రాణము, ఇంద్రియాలు ఇవేవి నేను కాదు అనే నిశ్చయ జ్ఞానాన్ని, బలమైన జ్ఞానాన్ని ముందు మనం కలిగి ఉండాలి. అప్పుడే మన మనస్సుకు ఒక బలం వస్తుంది, ఒక మహాశక్తి వస్తుంది. ఏమిటా శక్తి అంటే, సవికల్పంగా ఉండే మన మనస్సు నిర్వికల్ప నిర్వికల్పంగా ఉండగలదు, తన నిజమైన స్థితిలో ఉండగలదు. చూడండి, మన మనస్సు రెండు విధాలుగా ఉంటుంది, సవికల్పము, నిర్వికల్పము. ఇప్పుడు మనలో ఉండే మన మనస్సు సవికల్పంగా ఉంది. అంటే ఇప్పుడు మన మనస్సులో ఎన్నో ఆలోచనలు కదులుతూ ఉన్నాయి. ఇప్పుడు మన మనస్సులో ఎన్నో దృశ్యాలు ఉన్నాయి. ప్రపంచానికి సంబంధించిన మన భార్యాపిల్లలు, స్నేహితులు, బంధువులు, వారికి సంబంధించిన ఎన్నో దృశ్యాలు మన మనస్సులో కదులుతూ ఉన్నాయి. వీటిని దృశ్యాలు అన్నారు, లేదా వికల్పాలు అన్నారు. కాబట్టి ఇలా వికల్పాలతో ఉండే మన మనస్సునే స సవికల్ప సవికల్ప మనస్సు అంటారన్నమాట. మరి ఈ విధంగా ఉండే మన మనస్సు నిర్వికల్ప స్థితికి ఎదగాలంటే ముందు మనము బలమైన సంకల్పాన్ని తీసుకోవాలి. ఏమిటా సంకల్పం అంటే, నేను ఎవరయ్యా అన్నప్పుడు నేను శరీరాన్ని కాదు, ఇంద్రియాలను కాదు, మనస్సును కాదు, చివరికి నాలో ఆడే ప్రాణాన్ని కూడా నేను కాదు, నేను కేవలము స్ఫురణని, అహం స్ఫురణని, అన్నింటినీ తెలుసుకునేటటువంటి ఒక మహాజ్ఞానాన్ని అనే బలమైన సంకల్పాన్ని తీసుకున్నప్పుడు మాత్రమే మన మనస్సు తనలో ఉండే ఆ ఈ వికల్పాలన్నింటినీ కూడా క్రమక్రమంగా తొలగించుకొని చివరికి ఆ మనస్సే నిశ్చలమయ్యి, నిశ్చలమైన మనస్సే ఆత్మగా మన స్వరూపంగా అనుభవానికి వస్తుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతున్నాను, బాగా వినండి. ఈ పాయింట్ ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెబుతున్నాను. ఏమిటంటే, నిజానికి ఆత్మ మనస్సు వేరు కాదండి, రెండూ ఒక్కటే. వికల్పాలతో ఉండే ఆత్మే మనస్సుగా పైకొస్తుంది. ఎలాంటి వికల్పాలు లేకుండా నిశ్చలంగా ఉండే మనస్సే ఆత్మగా మన స్వరూపంగా అనుభవానికి వస్తుంది. చూడండి, కాబట్టి ఆత్మే మనస్సు, మనస్సే ఆత్మ. అయితే ఇక్కడ సమస్య దేనితో వస్తూ ఉంది అంటే వికల్పాలు. మన మనస్సులో ఉండే వికల్పాలే మనకు మన అసలైన రూపానికి అడ్డుగా ఉన్నాయి. కాబట్టి ఏం చేయాలి? మన మనస్సులో ఉండే ఈ వికల్పాలను లేదా ఈ దృశ్యాలను మనము క్రమక్రమంగా తొలగించుకోవాలి. ఇప్పుడు జనకుడు అష్టావక్ర మహర్షికి అదే చెబుతున్నాడు. కాబట్టి ఓ మహర్షి, నువ్వేమడుగుతున్నావు? ఆత్మను నా స్వరూపంగా అనుభవానికి ఎలా తెచ్చుకోవాలి అని అడుగుతున్నావు కదా. ఎలా అంటే ముందు నీ మనస్సులో ఉండే ఈ వికల్పాలను, ఈ దృశ్యాలను, ఈ విషయ విషయ వాసనలను తొలగించుకో. ఎలా తొలగించుకోవాలి అంటే ఏకాంతమైన ప్రదేశంలో కూర్చొని, ప్రశాంతంగా కూర్చొని సాక్షిగా ఉండు. నీ మనస్సులో ఎలాంటి ఆలోచనలు వస్తూ ఉన్నా వాటిని ఏమీ పట్టించుకోకుండా నీ సాక్షి స్వరూప స్థితిలో ఉండు. అప్పుడు ఏమవుతుంది? నీ మనస్సులో నుండి ఈ ఆలోచనలన్నీ కూడా క్రమక్రమంగా తొలగి తొలగిపోతూ చివరికి నామరూపరహితమైన మనస్థితి, నిశ్చలమైన మనస్థితి నీకు అనుభవానికి వస్తుంది. ఆ నిశ్చలమైన మనస్సే నీ ఆత్మగా అనుభవానికి వస్తుంది అని చెబుతున్నాడు. చూడండి, నామరూపరహితమైన స్థితి అనేది ఒకటి ఉందండి. ఈ పాయింట్ బాగా వినండి. ఏ స్థితి? నామరూపరహితమైన స్థితి. చాలామందికి ఒక ప్రశ్న వస్తుంది, ఏమిటంటే, ఏమండి మనకు కనిపించేవన్నీ కూడా నామరూపాలే కదా, మరి నామరూపరహిత స్థితి అంటే ఏమిటి? నామరూపాలన్నీ తొలగిపోయిన తర్వాత ఉండేటటువంటి స్థితి కదా. నామరూపాలన్నీ తొలగిపోయిన తర్వాత ఏముంటుందండి? శూన్యమే కదా అంటుంటారు. కాదు కాదు, నామరూపాలన్నీ లయమైన తర్వాత ఉండేదే అసలైనది. దాన్నే వస్తువు అంటుంది శాస్త్రం. వస్తువు అంటే వాస్తవంగా ఉన్నది అని అర్థం. ఈ పాయింట్ రాసుకోండి. వస్తువు అంటే వాస్తవంగా ఉన్నది, నిజానికి ఉన్నది అని అర్థం అన్నమాట. మరి ఉన్నది, నిజంగా ఉన్నది మనకు ఎప్పుడు అనుభవానికి వస్తుందంటే మన మనస్సులో ఉండే ఈ నామరూపాలు, ఈ దృశ్యాలన్నీ కూడా లయమైపోవాలి. ఎక్కడ? మూల స్వరూపంలో. మన మూల స్వరూపంలో లయమైతే అప్పుడు ఆ నామరూపరహితమైన స్థితి, అది శూన్యము కాదు. మళ్ళీ చెబుతున్నాను, అది శూన్యము కాదు. అది ఏంటంటే అది చైతన్య స్థితి అన్నమాట. వింటున్నారా? అంటే నేను అహం, నేను ఉన్నాను అనేటటువంటి పరిపూర్ణమైన చైతన్య స్థితి. మరి నేను ఉన్నాను అంటే ఒక్క ఈ శరీరంలో మాత్రమే కాదు, అంతటా అంతటా అన్ని ప్రాణుల్లో నేనే వ్యాపించి ఉన్నాను అనేటటువంటి అఖండమైన స్థితి అది. చూడండి, మరి అటువంటి అఖండమైన స్థితి, పరిపూర్ణమైన స్థితి మనకు ఎప్పుడు అనుభవానికి వస్తుందంటే మన మనస్సులో ఉండే ఈ నామరూపాలను తొలగించుకుంటూ వెళ్ళగా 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 చివరికి ఆ నామరూప స్థితి, నామరూపరహిత స్థితి ఎప్పుడైతే మనకు అనుభవానికి వస్తుందో అది అప్పుడు అప్పుడు మనకు అసలైన స్ఫురణ అనేది ఉదయిస్తుంది. అది అది ఎలా ఉంటుంది అంటే, నేను అంతటా ఉన్నాను, అంతటా వ్యాపించి ఉన్నాను, నేను అన్ని ప్రాణుల్లోనూ ఉన్నాను, అన్ని ప్రాణులు నాలో ఉన్నాయి అనేటటువంటి అఖండమైన స్థితి, అదే ఆత్మానుభవం. కాబట్టి ఆత్మానుభవం అంటే అదండి. అసలైన ఆత్మానుభవం అంటే ఇదే. ఏది? అన్ని ప్రాణుల్లో నేనే ఉన్నాను, ప్లస్ నాలో అన్ని ప్రాణులు ఉన్నాయి అని చూచేటటువంటి అద్వితీయమైన స్థితి. అద్వితీయము అంటే ఇక నాకంటే వేరుగా ఏదీ లేదు అని అనుభవపూర్వకంగా తెలుసుకునేటటువంటి స్థితి అది. మరి అటువంటి అద్వితీయమైన స్థితి నీకు ఎప్పుడు అనుభవానికి వస్తుంది ఓ మహర్షి అంటే, నీ మనస్సులో ఉండే ఈ వికల్పాలను, ఈ దృశ్యాలను తొలగించుకుని నీ మనస్సును నిశ్చలం చేసుకో ఓ మహర్షి, అప్పుడే నీకు ఆత్మానుభవం కలుగుతుంది అని చెబుతున్నాడు. అంతేకాదు, ఇక్కడ మరొక విషయం కూడా చెబుతున్నాడు. ఏమిటంటే, ఓ మహర్షి, మనకు ఏ అనుభవం కలగాలన్నా అది మనస్సు ద్వారానే సంభవం అవుతుంది అని చెబుతున్నాడు. చూడండి, మనకు ఏ అనుభవం కలగాలన్నా, ఉదాహరణకు మనకు ఒక రూపం కనిపించాలన్నా, లేదా ఒక శబ్దం వినిపించాలన్నా, స్పర్శ అనుభవించాలన్నా, రుచి తగలాలన్నా, వాసన తగలాలన్నా కూడా ఆ అనుభవాలన్నీ కూడా దేని ద్వారా మనకు చెరు అందుతున్నాయి? మన మనస్సు. మన మనస్సు కంటితో కనెక్ట్ అయినప్పుడే రూపం యొక్క అనుభవం కలుగుతుంది. అదే మనస్సు చెవితో కనెక్ట్ అయినప్పుడు శబ్దం వినిపిస్తుంది. మరి అదే మనస్సు <clears throat> నాలుకతో కనెక్ట్ అయినప్పుడు రుచి, చర్మముతో కనెక్ట్ అయినప్పుడు స్పర్శ. ఈ విధంగా ఈ శబ్ద స్పర్శ రూపరసగంధాల అనుభవము ఎప్పుడు కలుగుతుందంటే అది <clears throat> మనస్సు ద్వారానే కలుగుతుంది. <clears throat> కాబట్టి ఇటు విషయానుభవానికైనా అటు బ్రహ్మానుభవానికి లేదా ఆత్మానుభవానికైనా మన మనస్సే ప్రధానము ఓ మహర్షి. అందుకే మనము మన మనస్సును శుద్ధి చేసుకోవాలి. మనస్సులో ఉండే ఆ కల్మషాలను, ఆ వికల్పాలను తొలగించుకోవాలి. తొలగించుకొని మనస్సును నిశ్చలం చేసుకోవాలి. అప్పుడే నీకు ఆత్మానుభవం, <clears throat> నిజమైన ఆత్మానుభవం కలుగుతుంది మహర్షి అని <clears throat> చెప్పాడనమాట. ఇలా చెప్పగానే అష్టావక్ర మహర్షి ఒక ప్రశ్న అడుగుతాడండి. చాలా అద్భుతమైన ప్రశ్న. ఏమని అడుగుతాడంటే, ఓ జనక మహారాజా, నువ్వు చెప్పిందంతా బాగానే ఉంది, నువ్వేం చెప్తున్నావు? మనస్సులో ఎలాంటి వికల్పాలు లేకుండా లేదా మనస్సులో ఈ దృశ్యాలు ఏవీ లేకుండా మనస్సును నిశ్చలం చేసుకుంటే ఆత్మానుభవం కలుగుతుంది అని అంటున్నావు కదా.
అలా అయితే నిద్రపోతే చాలు కదా. చూడండి, ప్రతి ఒక్కరూ నిద్రపోతే చాలు కదా, ఆ నిద్రలో ఆత్మానుభవం కలగాలి. ఎందుకంటే నిద్రలో, గాఢమైన నిద్రలో ఏముంటుంది చెప్పండి? గాఢమైన నిద్రలో మనస్సులో ఏ రూపాలు కనిపించవు, ఏ ఆలోచనలు కనిపించవు. అంటే గాఢమైన నిద్రలో మనస్సు ఏ ఆలోచనలు లేకుండా నిశ్చలంగా ఉంటుంది. మరి అలాంటప్పుడు నిద్రపోతే ప్రతి ఒక్కరికి ఆత్మానుభవం కలగాలి కదా, మరి అలా కలగడం లేదు ఎందుకని అని ప్రశ్నిస్తాడు. చూడండి, ఇది అద్భుతమైన ప్రశ్న. ఇప్పుడు ఈ ప్రశ్నకి నేను సమాధానం చెబుతాను. అయితే ఈ వీడియోని స్టాప్ చేస్తున్నాను. స్టాప్ చేసి రెండవ భాగం ఇప్పుడే రికార్డ్ చేస్తాను. ఆ లింక్ నేను వాట్సాప్లో పెడతాను, అందరూ తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. జిజ్ఞాసులకు, ఈ భక్తులకు, జిజ్ఞాసులకు తప్పకుండా షేర్ చేయండి.